దేవుని స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మీకు దేవుని పేరిట వందనాలు, మీకు శుభం కలుగును గాక. ఫిబ్రవరి పదిహేడు తారీఖు సోమవారం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం కీర్తనలు ఇరవై ఐదవ కీర్తనలు మూడవ వచనం. ప్రియులారా, నీ కొరకు కనిపెట్టుకొని వారిలో ఎవడును సిగ్గునందడు, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునందడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకుంటారో వారు సిగ్గునందరు, వారు సిగ్గుపడరు. ఎప్పుడు సిగ్గుపడతామండి అని అంటే ప్రియులారా, మనము చేసేటువంటి అనుకున్నటువంటి పని సరైన విజయం సాధించినప్పుడు, మన మాట నిలవనప్పుడు, మన మాట గెలవనప్పుడు మనం ప్రజలు ఎదుట ఏమవుతాం అంటే తలదించుకొని సిగ్గుపడే పరిస్థితి మనకు వస్తూ ఉంటుంది. అయితే దేవుని యొక్క వాక్యం చెబుతుందండి, దేవుని కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటారో వారంట సిగ్గుపడకుండా దేవుడే వారిని కాపాడుతారంట. స్తోత్రం కలుగును గాక. యిర్మీయా గ్రంథము ఇరవైవ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట ఉందండి. ఆ మాట ఏంటంటే, అయితే పరాక్రమం గల శూరుని వలె యెహోవా నాకు తోడై నన్ను హింసించు నన్ను హింసించు వారు నన్ను గెలవక తొట్టిల్లుదురు తొట్టిల్లుదురు అని చెప్పేసి అని అంటున్నాడు. ఏంటంటే మరొకసారి చదువుతాను. యిర్మీయా గ్రంథము ఇరవై అధ్యాయం మొదటి వచనంలో, అయితే పరాక్రమం గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఎవరంటండి? పరాక్రమం గల శూరునిలాగా యెహోవా నాకు తోడై ఉన్నాడు, నన్ను హింసించు వారు నన్ను గెలవక తొట్టిల్లుదురు అని చెప్పి. ఎవరైతే హింసించడానికి మన ప్రయత్నం చేస్తారో వారే తొట్టిల్లుతారు, వారే బాధపడతారు. ఎందుకంటే మన పక్షాన ఉంది ఎవరయ్యానంటే పరాక్రమం గల శూరులాగా మనం నమ్ముకున్న దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి మనం సిగ్గుపడే పరిస్థితి దేవుడు మనకు రానివ్వడు. ఒక మాట గుర్తుపెట్టుకుని పిల్లలు, మనం సిగ్గుపడితే మనం నమ్ముకున్న దేవుడు సిగ్గుపడ్డట్టే, మనం తల వంచితే మనం నమ్ముకున్న దేవుడు తల వంచినట్లే. అందుకే దేవుడు మహిమ కొరకు, దేవుడు తనను ఘనపరచుకున్న కొరకు మనల్ని సిగ్గుపడకుండా ఆయన మనల్ని కాపాడుతాడు, మన పక్షాన నిలుస్తాడు. మనం గెలిస్తే మనలో ఉన్న దేవుడు గెలిచినట్టే, మనం గెలిస్తే, మనం సంతోషపడితే, మనం ఘనపరచబడితే దేవుని నామానికి మహిమ కలిగినట్లే. కాబట్టి మనం ఆయన కొరకు చూస్తున్నాం కాబట్టి, ఆయన కొరకు కనిపెడుతున్నాం కాబట్టి మనం సిగ్గుపడలేకుండా దేవుడు మన విషయంలో జాగ్రత్త చూస్తాడు. స్తోత్రం కలుగును గాక. కీర్తనలో ఇరవై ఏడవ కీర్తనలో పద్నాలుగు వచనంలో ఏం రాయబడుతుందంటే, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము. ఒకవేళ ఏదైనా పరిస్థితుల మధ్యలో భయపడుతున్నావేమో, లేకపోతే నీ మనసు అలజడిగా ఉంటుందేమో, దేని గురించి చింతిస్తున్నావేమో, నీ ధైర్యం సరిపోవట్లేదేమో, నీ పనుల మధ్యలో, నీ వ్యాపారాల మధ్యలో, నీ స్థితిగతుల మధ్యలో, నీ కుటుంబం మధ్యలో, నీ పిల్లల మధ్యలో, ఒకవేళ నీకు ఎంత అధైర్యంగా ఎప్పుడు చూసినా బలహీనంగా ఉంటుందేమో, నీ మనసు బలహీనం అయిపోతుందేమో, నీ శరీరం బలహీనం అయిపోతుందేమో, దేవుని యొక్క వాక్యం చెబుతా ఉంది ప్రియులారా, ధైర్యము తెచ్చుకొని నీ హృదయం నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకునుము. యెహోవా కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటారో, ధైర్యంగా ఉంటారో వారు సిగ్గుపడకుండా దేవుడు కాపాడుతాడు. స్తోత్రం కలుగునక. హల్లెలూయా.
కీర్తనల గ్రంథం నలభై అధ్యాయంలో రాయబడుతుంది. మొదటి వచనం, ఒకటో వచనం, రెండో వచనం చూసుకుంటే మొదటి వచనం రాయబడుతుంది, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటాను. ప్రతి ఒక్కరు కూడా దేవుడి కొరకు కనిపెట్టుకోవాలి. కానీ మనం చేసే పొరపాటు ఏంటంటే మనం దేవుని కొరకు కనిపెట్టుకోము. మనం ఎవరి కొరకు కనిపెడతాం అంటే పరిస్థితుల కొరకు, వాతావరణం కొరకు, మనుషుల కొరకు, స్నేహితుల కొరకు మనం కనిపెడతా ఉంటాం. కాబట్టి అవి మనల్ని ఫెయిల్ చేస్తాయి. కానీ దేవుడు మనల్ని ఫెయిల్ చేయడు. ఖచ్చితంగా దేవుని కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటారో వాళ్ళు దేవుని ఎదుట సిగ్గుపడకుండా ధైర్యంగా నిలబెట్టేట్టు దేవుడు చేస్తాడు. రెండవ వచనంలో రాయబడుతున్న మాట ఏంటంటే, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచను. నువ్వు కనుక దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు చాలా స్పష్టంగా. ఇన్ని రోజులు అటు ఇటు తిరిగి వారి మీద వీరి మీద ఆధారపడ్డావేమో, వారి కొరకు వీరి కొరకు కనిపెట్టుకున్నావేమో, వారిని బట్టి వీరిని బట్టి సంతోషించావేమో, వారిని బాధ కలుగజేశారేమో. ఈరోజు అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు పిల్లల వాగ్దానం ద్వారా. కీర్తన నలభై కీర్తన రెండవ వచనం రాయబడతా ఉంది, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. ఒక్కోసారి మనుషుల మాయోపాయాల్లో మనం పడిపోతూ ఉంటాం, ఏమంటే శోధనలో పడిపోతూ ఉంటాం, మళ్ళీ తిరిగి దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఆర్థిక దెబ్బలు తగులుతూ ఉంటాయి, మరి ఆ శారీరక దెబ్బలు తగులుతూ ఉంటాయి, అనారోగ్యమైన దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఈ దెబ్బల్లో పడిపోయినప్పుడు లేవ లేకుండా ఒక్కోసారి మంచాన పడవలసి వస్తుంది, ఒక్కోసారి అప్పులు పాలైపోయి ఎంత కష్టపడ్డా కూడా తీర్చలేని పరిస్థితుల్లో పడిపోతూ ఉంటాం. కానీ నా దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు, ఉదయకాలం ఈ మాటలు వింటున్న నిన్ను దేవుడు నీ పరిస్థితుల మధ్యలో నుంచి నిన్ను పైకి లేవనెత్తునుగాక. ఆమేన్, హల్లెలూయా. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నిన్ను నన్ను పైకెత్తును, నా పాదములను బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. ఊబి దిగబడుద్ది, బండ దిగబడదు. ఏమండి, ఊబి దిగబడుద్ది, గుంట దిగబడుద్ది, కానీ గుంటలో ఉంటే నువ్వు కనపడవు, బండ మీద ఉంటే కనపడతావు. ఊబిలో ఉంటే జారుకుపోతావు. అది ఎంత లోతు పోయిద్దో, ఎలా పోయిద్దో, ఎలా నిన్ను ముంచివేస్తుందో తెలియదు. ఈ లోకం ఒక ఊబి లాంటిది, ఈ లోకం ఒక గుంట లాంటిది. అందులో పడితే నువ్వు పైకి లేవలేవు. ఇప్పుడు దేవుని కనుక దేవుని కొరకు నువ్వు కనిపెట్టుకుంటే గుంటలో ఉన్నా ఊబిలో ఉన్నా దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. పైకి లేవనెత్తడం మాత్రమే కాదు, కానీ నిన్ను బండ మీద నిలబెడతాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. బండ మీద నిలబడ్డవాడు చాలా ధైర్యంగా ఉంటాడు. బండ మునిగిపోదు, బండ ఎత్తులో ఉంటుందండి, బండ గుంటలో ఉండదు, బండ వర్షం వచ్చినా ఏదొచ్చినా స్థిరంగా కొట్టుకుపోకుండా స్థిరంగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ బండే క్రీస్తు అని కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. క్రీస్తులో నిలబెట్టడానికి దేవుడిని సహాయం చేస్తాడు. నువ్వు కనుక సహనంతో కనిపెట్టుకొని నీకు నువ్వు దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటే సిగ్గుపడకుండా దేవుడు తనలో నిన్ను దాచుకుంటాడు అని చెప్పేసి అనేది దేవుని యొక్క వాక్యం చెబుతుంది. కాబట్టి ఉదయకాల సమయంలో ఒకవేళ నువ్వు ఎక్కడైనా సిగ్గుపడ్డావేమో, ఏ పరిస్థితుల మధ్యలో తలదించుకునే స్థితి నీకు వచ్చిందేమో, తలదించుకున్న పరిస్థితి నీకు కలిగిందేమో, ఈ రోజు నుంచి దేవుని వాగ్దానం నమ్ముకొని నువ్వు దేవుని వైపు ఎదురు చూస్తే, దేవుని కొరకు కనిపెట్టుకుంటే ఇకను రాబోయే రోజుల్లో అటువంటి పరిస్థితి రాదు. ఎందుకంటే కీర్తనకారుడు అనుభవంతో రాస్తున్నాడు, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడనూ సిగ్గునందరు. కాబట్టి నువ్వు గనక దేవుని కొరకు కనిపెట్టుకుంటే ఎట్టి పరిస్థితుల్లో, ఎట్టి సందర్భాల్లో, ఎట్టి సమయాల్లో నువ్వు సిగ్గుపడకుండా దేవుడు నిన్ను పైకి లేవనెత్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.